హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి. ఈరోజు ఒక మంచి హ్యాపీ మూమెంట్ వీడియోతో వచ్చాను నేను. నాకు చాలా చాలా ఆనందకరమైన వీడియోతోని. మార్నింగ్ నుంచి అయితే వర్షం పడుతుంది, చినుకులు పైకి టెర్రస్ మీదకి వెళ్ళడానికి లేదు. కానీ ఈ ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవాలి. ఎలాగా అనేసి అంటే చక్కగా మన బాల్కనీ ఉంది కదా, ఇక్కడ వర్షం పడదు. ఇక్కడ కూడా మంచిగా నేనైతే మంచి క్రోటన్ మొక్కలు అన్నీ మంచిగా పెంచుకుంటున్నాను. ఇది మీ షార్ట్ వీడియోలో కూడా చూపించాను కదండి. మాకున్నది కాస్త ప్లేస్, ఈ ప్లేస్ అనమాట. ఇదిగోండి ఇలా ఉంటుంది ప్లేస్. దీనిలో మేము ఆ పక్కన ఇలా నడుస్తూ ఉంటాము. ఈ విధంగా చక్కగా ఈ మొక్కలన్నీ కూడా ఈ లైన్లో పెట్టుకున్నాం అనమాట. అలాగే మరి ఎంత ప్లేస్ ఉంటే అంత, ఎంత వీలైతే అంత చేసుకుంటే సంతోషం కదా. ఈ మొక్కల్లోంచి ఇలా నడవడం నాకైతే, ఇంట్లోకి ఇలా వెళ్ళడం నాకైతే చాలా సంతోషంగా ఉంటుంది. అది ఎందుకే అసలు ఏంటి ఈ సంతోషకరమైన వీడియో అంటారా? ఈ రోజుతో మన ఛానల్ 50,000 మంది సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. అందుకైతే మాత్రం నాకు చాలా ఆనందంగా ఉంది. అందుకు నేను మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పడానికి నేను వర్షమైనా కూడా ఈ వీడియో చేయాలి, చెప్పాలి మన సబ్స్క్రైబర్స్ అందరికీ అనేసి అయితే నేను చాలా ఎదురు చూస్తున్నాను, ఉత్సాహంగా ఉన్నాను. అయితే 50,000 సబ్స్క్రైబర్స్ ఎలా అయ్యారండి? మీ అందరి ఆదరాభిమానాలు, మీరు అందరూ ఆదరించబట్టే కదా 50,000 సబ్స్క్రైబర్స్, తర్వాత వ్యూయర్స్ చూస్తున్న వాళ్ళు, అలాగే లైక్ చేసిన వాళ్ళు, కామెంట్ చేసిన వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకున్న వారు అందరికీ కూడా మనసా వాచ కర్మన అందరికీ నా నమస్కారాలు అయితే తెలియచేసుకుంటున్నానండి. చాలా హ్యాపీగా ఉంది నాకు ఈ విధంగా నేను స్టార్ట్ చేసిన ఈ ప్రయాణం, ఈ జర్నీ అనుకోకుండా ఇలా ఈ స్థితికి చేరడం. అంటే 50,000 తక్కువ అయి ఉండొచ్చు, అంటే ఇప్పుడు లక్షల్లో ఉంటున్నారు కదా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడాను ఉండొచ్చు. కానీ ఈ 50,000 దగ్గరికి కూడా చేరడం, అది మీరు ఆదరించడం, 50,000 మంది ఆదరించడం, ఈరోజు నా యూట్యూబ్ ఫ్యామిలీ 50,000 మంది ఫ్యామిలీ నాకు ఉండడం ఎంత ఆనందం కదండి. అందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నాను. అసలు యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలో కూడా తెలియదు. ఎలా స్టార్ట్ చేయడం అంటే నేను అసలు స్టార్ట్ చేసింది 2000 మాకు ఎప్పుడు 20లో ఒక వీడియో సరదాగా చేసాం. నేను ఏదో దానికి అసలు స్పీకర్లు పెట్టడం కానీ ఏమీ లేదు, సరదాగా ఈ మన గార్డెన్ కూడా యూట్యూబ్లో ఉండాలి అనేసి మా బాబు నేను వెళ్ళి ఇలా మొత్తం చూపిస్తూ పైకి వెళ్ళి దాన్ని అప్లోడ్ చేసాము. ఆ ఒక్క వీడియోతో చక్కగా నాకు మానిటేషన్ అయిపోయింది. కానీ నాకు ఆ విషయం నాకు ఇప్పుడు తెలియదు. నాకు 3 లక్షల వ్యూస్ వచ్చాయి, 1800 సబ్స్క్రైబర్స్ వచ్చారు, చాలా మంచి లైకులు వచ్చాయి, అన్నీ కూడా అయింది. కానీ దాన్ని కంటిన్యూ చేయాలని కూడా నాకు తెలియదు. మళ్ళీ నేను ఇక్కడ చక్కగా మళ్ళీ దాని గురించి వివరాలు పూర్తిగా తెలుసుకొని నేను మళ్ళీ యూట్యూబ్ని అయితే ప్రారంభించడం జరిగింది. అసలు నా గార్డెనింగ్ జర్నీ గురించి అయితే ఒక వీడియో చేశాను, అసలు గార్డెనింగ్లోకి ఎలా వచ్చాను అనేసి. అలాగే యూట్యూబ్ జర్నీ కూడా ఒక వీడియో చేశానండి. ప్రీవియస్ వీడియో మీరు రెగ్యులర్గా చూసిన వాళ్ళకి ఆ విషయాలు, నా కష్టాలు సుఖాలు అన్నీ మీకు తెలుసు. డైలీ పంచుకుంటూ మనం పని చేసుకుంటూ మంచి మంచి పంటలు పండించుకుంటున్నాం కదా టెర్రస్ మీద. అదండి ఈరోజు వీడియో అయితే నాకు నా ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవడానికి అనమాట.
మరొకసారి మన 50,000 సబ్స్క్రయిబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా తెలియక కొంతమంది చూస్తూ ఉంటారు వీడియోస్, ఆ వ్యూయర్స్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే చూసి వారి అభిప్రాయాన్ని కామెంట్ చేస్తూ ఉంటారు. ఆ కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడానండి నేను ఆన్సర్ చేస్తూనే ఉంటాను. నాకు తెలిసిన విషయాన్ని షేర్ చేస్తూనే ఉంటాను. వారు కామెంట్ చేసిన వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే చక్కగా లైక్ చేస్తుంటారు కొంతమంది, చూసి లైక్ చేస్తారు, కామెంట్ చేయడం రాక కొంతమంది లైక్ కూడా చేస్తారు, వారికి కూడా ధన్యవాదాలండి. ఈరోజు ఈ 50,000 సబ్స్క్రైబర్ స్థాయికి చేరడానికి కారణం మరి మీరందరే కదా, మీరు చూపించిన ఆదరణ మీ వల్లనే కదా. అందుకు ఈరోజు వీడియో మాత్రం మీ అందరికీ అంకితం అనమాట. అయితే ఈరోజు హార్వెస్ట్ కూడా లేకుండా లేదండి. మా హార్వెస్ట్ ఈరోజు ఉదయం నుంచి అయితే మేడ మీదకి వెళ్ళడానికి లేదనగా చేశారు. అదైతే మాత్రం ఈరోజు మనం చూడబోతున్నాము. నాకే మరొకసారి మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you అండి, thank you, thank you so much. పదండి హార్వెస్ట్కి వెళ్దాం. మనం టెర్రస్ మీద మా వారు హార్వెస్ట్ చూడడానికి వెళ్ళే ముందు ఒకసారి మా బాల్కనీ కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే కొత్తగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైనా కొంచెం చూసినట్టు అవుతుంది కదా. ఆర్నమెంట్ ప్లాంట్స్ అన్నీ కూడా ఈ విధంగా మాకు కిందనే ఇక్కడే మా బాల్కనీలోనే చాలా చిన్న ప్లేస్ ఇక్కడ పెట్టుకుంటాం సరదాగాను. ఒకసారి చూసేయండి మరి అవి కూడాను. <laughs> ఓకే అండి, సరదా సరదాగా ఇలాగే తక్కువ ప్లేస్లో కూడా ఇలా కొంచెం అమర్చుకోవచ్చు. అంటే టెర్రస్ లేని వాళ్ళు, చిన్న బాల్కనీ ఉన్న వాళ్ళు కొంచెం ఎండ వస్తుంది అనుకుంటే మాత్రం ఈ మాత్రం మొక్కలను అయితే మనం సంతోషంగా పెంచుకోవచ్చు. ఇవేమి మామూలు మొక్కలు అయితే కదా, ఎన్ని ఆక్సిజన్ ప్లాంట్స్ అండి, చాలా మంచిది కూడాను. ఈ మాత్రం పెట్టుకుంటే కంటికి పచ్చదనము, అలాగే ఇంటికి ఆక్సిజన్, ఎయిర్ ప్యూరిఫైర్స్ ఇవన్నీ కూడా అవుతూ ఉంటాయన్నమాట. అందుకు ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నాను. దీనిపై ఒక షార్ట్ వీడియో కూడా చేశాను, అది మీరు అందరూ చూసే ఉంటారు. ఈరోజు కొత్త వీడియో చూసే వాళ్ళకి ఉపయోగపడుతుందని మళ్ళీ కొంచెం చూపిస్తున్నాను అనమాట. ఇది మా చిన్న బాల్కనీ. ఇది దీని దగ్గర ఇలా ఉంటాయన్నమాట మొక్కలు. అలాగే ఇక్కడ చూసారా, మాకు ఎక్కడికక్కడ పైన ఉడతలు, తొండలు, కింద పిల్లులు, అన్ని జీవరాశులు కూడా ఇంటి చుట్టూరు ఇలా తిరుగుతూనే ఉంటాయన్నమాట. ఈ విధంగాను బాగుందా మరి మా బాల్కనీ అయితే మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. ఈరోజు నాకు 50,000 సబ్స్క్రైబర్స్ రావడం చిన్న విషయం అయినా కూడా నాకు అంటే లక్షల్లో ఉంటారు కదండి అందరికీ సబ్స్క్రైబర్స్, పెద్ద యూట్యూబర్స్ వాళ్ళందరూ. అలాగే మనకైతే ఇది ఒక చాలా పెద్ద ఆనందం అనమాట. ఇది చూసారు కదా, వర్షానికి ఇలా చినుకులు పడుతూ మొత్తం తడిచిపోయినాయి. ఇలా టెర్రస్కి వెళ్ళే దారిలో మెట్ల మీద కూడా ఈ విధంగా మాకు కొన్ని మొక్కలైతే ఉంటాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాగుందా మరి మా బాల్కనీ అయితే నచ్చిందా మీకు? ఈ మొక్కల పేర్లన్నీ కూడా నాకైతే అన్నీ తెలియదండి. ఇక్కడ మాత్రం ఇది ఉన్నది రాధా మనోహరం, ముద్ద రాధా మనోహరం, డబల్ పెటలు అంటారు కదా అదనమాట. కానీ సాయంత్రం అయ్యేసరికి భలే వస్తాయండి, చక్క మంచి సువాసన వస్తుంది. కింద పెట్టుకున్నాం, డ్రమ్ములో పెట్టాము, హాఫ్ డ్రమ్ములో.
పైకి ఈ విధంగా పాకి ఉందన్నమాట. పాకి చక్కగా ఈ విధంగా అయితే పువ్వులు పూస్తూ పై వరకు, పై ఫ్లోర్ వరకు కూడా ఇలాగే ఉంటుంది మొక్క చక్కగాను. చాలా బాగుంటుందండి. ఇంకా అసలు ఇంకెందుకు ఆలస్యం, మా బాల్కనీ చూసేసారు కదా, ఇంకా టెర్రస్ మీదకి వెళ్ళిపోదాం. టెర్రస్ మీద ఎక్కడ ఇప్పుడు ఏంటి హార్వెస్ట్ అంటారా, మా మునగ చెట్టు హార్వెస్ట్ అంతా అయిపోయి ఖాళీగా అయిపోయిందండి. ఒక 2-3 చిన్న చిన్న పిందెలు ఉన్నాయి అన్నాం కదా, అవి ఉన్నాయన్నమాట. ఇది మాత్రం వదిలేస్తే తాడి చెట్లా ఎదిగిపోద్దా అనిపిస్తుంది. అంటే ఇది ఒక హైట్ పెరిగేది జాతి అనమాట. ఆ మునగ చెట్లలో కూడా ఎన్నో రకాలు ఉంటాయండి. అసలు చెప్తుంటారు ఈ సీడ్ ఇది, ఈ సీడ్ ఇది నేమ్ చెప్తుంటే, అంటే మరి రైస్లో వెరైటీస్ ఎలాగో వంకాయల్లో వెరైటీస్ ఎలాగో ఒక అలాగే ఈ విధంగా మునక్కాడల్లో కూడా ఈ విధంగా ఎక్కువ కొన్ని రకాలు, చాలా ఎక్కువ రకాలు ఉన్నాయటండి. పొట్టి వెరైటీ, పొడవు వెరైటీ, సీడ్ పేరు కూడా చెప్తుంటారు. అయితే ఈ ములక్కాడలు మాత్రం ఎప్పటికప్పుడు మా వారికి మాత్రమే కోస్తారు ఇవి. ఎందుకంటే కొంచెం హైట్లో ఉంది మొక్క, లేడర్ వేసుకొని ఆయన కోస్తారనమాట. నేను కోస్తాను. ములక్కాళ్ళ హార్వెస్ట్ అయితే మాత్రం మా వారే చేస్తారు చక్కగాను. ఈ విధంగా ములక్కాళ్ళు మన కొమ్మ పట్టుకొని లాగితే మాత్రం కిందకి కొమ్మ ఇరిగిపోతుందండి. అందుకు మేము ఏం చేస్తామంటే చక్కగా దాన్ని ఇలా పట్టుకుని, కాయని పట్టుకుని చుట్టూరు తిప్పుతూ ఉంటే అది తుడుము ఊడిపోతుంది అనమాట. అందుకే ఎప్పుడు లాక్కూడదు మునగ చెట్టుని. చాలా డెలికేట్ అండి మునగ చెట్టు మాత్రం. కానీ ఆకులు మాత్రం చూసారా ఎంత చక్కగా పచ్చగా ఉన్నాయో. ఎప్పటికప్పుడు ఆకులు కూడా వాడుకుంటూ ఇలా ములక్కాళ్ళు కూడా వస్తూ ఉంటాయి. చాలు మాత్రం మనకి మొన్నసారి చూసారు కదండి క్రాపు, ట్రిప్పుకి 10 కాయలు 15 కాయలు వస్తూ ఉండేవి. అలా నెల రోజుల పాటు చాలా ఎక్కువ కాయలు, దగ్గర దగ్గర ఒక 50 కాయల వరకు కోసాము ఈ మొక్కకి. ఇప్పుడు మళ్ళీ పూత స్టార్ట్ అయ్యి మళ్ళీ ఈ విధంగా 2 3 2 3 వస్తాయి. మళ్ళీ ఒకేసారి చెట్టు అంతా వచ్చేస్తుంది ఒకసారి. నేను మన చెట్టు ములక్కాడతో కొద్దిగా ఆవకాయ కూడా కలుపుకున్నాను, మునక్కాడ పచ్చడి కూడా పెట్టుకున్నాను. చాలా చాలా బాగుంటుంది. మనకి కర్రీస్ ఎప్పుడైనా బయటికి వెళ్ళి వచ్చి మన కర్రీస్ చేయలేని టైంలోని ఈ పచ్చళ్ళు మనకు మంచిగా ఉపయోగపడతాయండి. ములక్కాడలు భలే ఉన్నాయి కదా, లేదా 5 కాళ్ళు వచ్చినాయి చాలు కదా చక్కగా హ్యాపీగాను. ఈ రోజుకైతే మనం ములక్కాడ చేసుకొని చక్కగా బతికేవచ్చు. మా వారు ఆనందం చూడండి, ఏ హార్వెస్ట్ చేసినా మరి అంతేనండి, మన కష్టానికి ప్రతిఫలం కదా ఇది. ఇలాగే ఉంటుంది ఆనందం అయితే మాత్రం. ఇది చాలా పొడవు మునక్కాళ్ళు ఇవి, గుజ్జు కూడా బాగానే ఉంటుంది. ఇది ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం ఇక్కడితో అయిపోలేదండి. కొద్దిగా వంకాయలు కూడా ఉండిపోయినాయి. మొన్న ఎండలకు బాగా సఫర్ అయినాయి మొక్కలు, పాత మొక్కలు కదా, అందుకని ఏంటంటే కొంచెం చిన్న చిన్నయే ముదిరిపోతాయి పాత మొక్కలు కాబట్టి. ఇప్పుడు కొత్త మొక్కలు అయితే ఇప్పుడు వర్షాలకి మనం కొత్త మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి, ఇప్పుడు వచ్చే క్రాప్ చాలా పెద్ద వస్తాయి. ఎందుకంటే ఎండలు తగ్గింది, చక్క వర్షాలు పడుతున్నాయి, కొత్త మొక్క వస్తాయి. కానీ ఇది మాత్రం చూసారా, తెలుసు కదా ఈ మొక్క గురించి మీకు, కొమ్మతో పెట్టుకున్న మొక్క, మా కల్ప వృక్షం. ఈ మొక్క మాత్రం ఒక ట్రిప్కి 10 కాయలు వస్తూ ఉంటుంది. అలా 10 రోజులకు ఒకసారి 10 కాయలు కోస్తూ ఉంటాం అనమాట. ఇది కల్పవృక్షం. ఇంకా పెరగాలనుకుంటున్నాను ఇవి. ఇంకా అలాగే ఇక్కడ కూడా నల్ల వంగ, వంకాయలు కూడా ఎన్ని రకాలు. ఇక్కడ నల్ల వంగ మాత్రం పాత మొక్కలు ఇవి మాత్రం ఉన్నాయి. ఇది కొత్త మొక్కలు కొన్ని పెట్టాము. అలాగే ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేసేద్దాం. ఇదండి ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం మీకు కొంతైనా నచ్చుద్ది అనుకుంటాను. ఎందుకంటే ప్రతి వీడియోలో కంపల్సరీగా హార్వెస్ట్ ఉంటుంది కదండి. హార్వెస్ట్ లేనిది ఏ రోజు మనకి వీడియో ఉండదు. ఎందుకంటే మేము అలా సెట్ చేసుకున్నాం. ఎందుకంటే అసలు బయట ఎప్పుడు కొనం కదండి. మేము గార్డెన్ పెట్టి ఇప్పుడు 6వ సంవత్సరం. ఈ 6 సంవత్సరాలకు ఎప్పుడు రైతు బజార్కి వెళ్ళడం కానీ కూరగాయలు కొనడం కానీ లేదు. ఇక్కడ ఏవి కాస్తే అవి చక్కగా అలాగే మనం ఎప్పుడు వాటికి వర్క్ చేస్తూ ఉంటే మంచిగా ఇలా క్రాప్ వస్తూ ఉంటుంది. మెయిన్ తెగుళ్ళు లేకుండా చూసుకుంటే చాలండి. తెగుళ్ళు లేకుండా చూసుకున్నట్టు కూడా ఏం చేయాలి మన వీడియోలో ఉంది కదా. ఇదండి ఈరోజు చక్కగాను. అలాగే ఇక్కడ ఈ లైన్లో కూడా కొన్ని అయితే ఉన్నాయి. ఈ స్వీట్ లెమన్ అయితే మాత్రం రోజు కోసుకొని తింటూ ఉంటాము. ఓకే అండి, ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసేయండి. అలాగే మరొకసారి మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియచేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళు కొంచెం షేర్ చేస్తూ ఉండండి. సో ఇదిగోండి, ఈరోజు అయితే మనకు వచ్చిన హార్వెస్ట్ అయితే మాత్రం ఒక అర కేజీ వంకాయలు, ఒక ఐదేమో 6 కాయలు, 6 మునక్కాయలు వచ్చినాయి అనమాట. ఓకే అండి, బాయ్ బాయ్. సర్వే జన సుఖినో భవంతు. బాయ్ అండి.